ఈరోజు అరేబియన్ రెస్టారెంట్లో తిందామని వచ్చా. Arab బౌల్ biryani ఎలా ఉంటుందని. ఇక్కడ పాకిస్తాన్ biryani కూడా తిన్నా కానీ అరేబియన్ biryani తిందామని వచ్చా. రెస్టారెంట్ చూడడానికి చిన్నగా ఉన్నా సరే చాలా బాగుంది. లుక్ కానీ ఆ ఫర్నిచర్ కానీ కూర్చోవడానికి మొత్తం చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళిన వెంటనే అడిగాం బిర్యానీలు ఏమున్నాయని. వాడు ఏకంగా ఒక పెద్ద ప్లేట్ ఇచ్చాడు. ఆ ప్లేట్లో చాలా రకాల బిర్యానీలు ఉన్నాయి. అది ఒక్కో biryani ఒక్కో ఫ్లేవర్ అంట. నేనైతే అందులో స్పైసీ ఎంచుకున్నా. నా పక్కనోడేమో నార్మల్ biryani తీసుకున్నాడు, స్పైసీ వద్దని. అయితే వాడు ఇచ్చిన బౌల్ చూస్తే చూడడానికి ఆ బౌలు పెద్ద గిన్నెలా ఉందండి బాబు. ఇద్దరు తినవచ్చు ఆ biryani, అంత పెద్ద బౌల్ ఇచ్చాడు. నేను అందులో 70% తినేపాటికి నా పొట్ట మొత్తం ఫుల్ అయిపోయింది. ఇంకా తింటే తిన్నది మొత్తం బయటకు వచ్చేద్దాం అన్న ఫీల్ వచ్చింది. అయినా ఓర్చుకొని అక్కడ దాకా తిన్నా. నా పక్కనోడు అయితే అందులో 50% కూడా తినలే. ఫుడ్ అంతా వేస్ట్ అయిపోయినట్టే. ఆ ఫుడ్ ఏం చేస్తారనేది మనకు తెలియదు. అదే మన ఇండియాలో అయితే ప్యాక్ చేయించుకోమని తీసుకెళ్ళచ్చు. ఇక్కడ మనకి మొహమాటం ఎక్కువ కదా, తీసుకెళ్ళలేము అలాగా. ఇంకా అలాగే ఫుడ్ వదిలేసి బిల్ పే చేసి బిల్లు వచ్చేపాటికి చాలా వచ్చిందండోయ్. ఆ రెండు బిర్యానీలు కలిపి 3000 బిల్ అయ్యింది. కానీ biryani అయితే ఓకే, the best అని చెప్పలేం కానీ ఓకే తినొచ్చు అనిపించింది. బాయ్ ఫ్రెండ్స్, 500 సబ్స్క్రైబర్స్ చాలా దగ్గరలో ఉన్నాం. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.